వెంకటాచలం మండలం గొలగమూడిలో మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాల, గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేపట్టారు రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యులు బి.కాంతారావు. విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడారు. అనంతరం ప్రభుత్వం సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహార విషయంలో అశ్రద్ధ ఉన్న, నాణ్యత ప్రమాణాలు పాటించకపోయినా ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. రుచిగా, శుచిగా, పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందించాలని సూచించారు. హాస్టల్కు సరఫరా అయ్యే వస్తువులను ముందుగా సరిచూసుకోవాలని, నిర్దిష్ట ప్రమాణాల మేరకు తూకం, వస్తున్న గడువు లేదా తేదీ పరిశీలించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DSC Leelarani, DM Arjun Rao, legal metrology deputy control Isaac, BC సంక్షేమ శాఖ అధికారి వెంకటరమణమ్మ, ఫుడ్ సేఫ్టీ అధికారి నీరజ, ఐసిడిఎస్ PD హేనా సుజన్ పాల్గొన్నారు.
ఇటు రెండు, ఇవి 26 ఉన్నాయి సార్, రెండు లైన్లు.
వెనకాల రెండు లైన్లు ఉన్నాయి సార్.
26, ఇవి వచ్చి ఒక తొమ్మిది ఉన్నాయి. లూజ్ ఒక 29.
కొన్నేళ్ళ నుంచి సప్లై చేస్తున్నారు. అంటే మామూలుగా అయితే చాలా గట్టిగా ఉంది. ఇప్పుడే పంపించారు.
అమ్మ, నువ్వు ఉండమ్మా.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 20.
నేను కూడా చూస్తాను. ఒకటో తేదీ, రెండో తేదీ ఏంటమ్మా సెలవా? ఆ రోజు ఎగ్జామ్ వారం రోజులు ఇస్తారు కదా ఎగ్. ఆ?
శనివారం ఇవ్వం సార్.
శనివారం ఇవ్వరా? శనివారం ఎవరు అంతే, మిగతా 6 రోజులు ఇస్తారు.
ఇస్తాం.
ఒకటో తేదీ, రెండో తేదీ ఏం వారం చూడండి.
సార్, ఒకటి సాటర్డే సార్.
రెండు ఆదివారం సార్, ఆ రోజు ఇవ్వలేదు అందుకని.
ఆ రోజు డబుల్ చికెన్ పడింది సార్, అందుకని ఇవ్వలేదు. అదేమైందంటే రెండు సార్లు చికెన్ భాష గారు ఒకసారి తెప్పించారు, మళ్ళీ ఇంకొకసారి అమ్మాయి తెప్పించింది.
టెండర్ మారేసి
అందుకని అప్పుడు రెండు సార్లు చికెన్ ఇచ్చాం సార్ ఆ రోజు.
అలా కదమ్మా, ఎన్నిసార్లు చికెన్ ఇచ్చినా ఈ మెనూ ఫాలో అవ్వాలి కదా, అంతే కదా. మీరు ఎన్నిసార్లు చికెన్ ఇచ్చారని కాదు, గవర్నమెంట్ ఇచ్చే మెనూ ఫాలో అవ్వాలి కదా.
అంటే ఆ రోజు రెండు సార్లు చికెన్ ఇచ్చారని ఇంకా పొద్దున సాయంత్రం రెండు సార్లు చికెన్.
అంటే స్పాన్సర్లు ఎవరైనా ఇచ్చుకోవచ్చు, అవన్నీ అవి వేరే.
అంతే.
కానీ ఈ గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ఎగ్స్ మాత్రం ఇవ్వాలి ఆ రోజు.
సరే సార్, పొరపాటు.
ఇప్పుడు ఆ ఎగ్స్ ఎక్కడ ఉన్నాయి అయితే ఎక్సెస్ ఉండాలి కదా.
అవే ఎక్సెస్ ఏం లేదు, అక్కడ ఇష్యూ రాయలేదు
ఇయ్యలేదు, ఇష్యూ
ఇష్యూ రాయలేదా?
సార్. ఆహా, రాయలేదు సార్.
ఓకే. మీరు 2 సార్లు చికెన్ పెట్టినా 3 సార్లు చికెన్ పెట్టినా ఆ రోజు ఇవ్వాల్సిన ఎగ్ ఆ రోజు ఇవ్వాల్సిందే.
సరే సార్.
అంతేనా? రెండోసారి తప్పు చేయకండి.
సరే సార్.
అమ్మ మీరు రండి అమ్మ, మీరే కదా డ్యూటీ.
రెండు ప్లేట్లు.
ఇక్కడ మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, తర్వాత మీకు పెట్టేటువంటి భోజనం ఎలా ఉంది అనే దాని మీద మిమ్మల్ని అడుగుతారు. మీరు దానికి సమాధానం చెప్ప. ఒకటి సార్, రండి రండి.
బాగున్నారమ్మా? బాగా చదువుతున్నారా? ఫుడ్ బాగుందా? నిజాలు చెప్పండి. తర్వాత ఫ్యాన్స్ ఉన్నాయి రూమ్లో? టాయిలెట్స్ బాగా క్లీన్ చేస్తున్నారా? ఓకే. ప్రియమైన విద్యార్థులారా, నా పేరు B Kantharao, AP food commission member. జాతీయ ఆహార భద్రతా చట్టం 2013, దానిలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదా అని చెప్పి పర్యవేక్షించడం కోసం ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. మీలాగే నేను కూడా చిన్నప్పటి నుంచి డిగ్రీ వరకు government school, government junior college, government degree college, government హాస్టల్లోనే ఉన్నాను. మన తల్లిదండ్రులందరూ కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి వారు, అవునా? మన తల్లిదండ్రులందరూ కూడా రైతులు, వ్యవసాయ కూలీలు. ఎంతో కష్టపడి ఒక పూట తిని తినక పస్తులుండి భవిష్యత్ తరాలు మారాలి, పిల్లల భవిష్యత్ మారాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరూ కూడా చదువుకోవడానికి పంపించడం జరిగింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎవరు కూడా పేదరికంతో విద్యకు దూరం కాకూడదు, అందరికీ నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ఎన్నో హాస్టల్స్, స్కూల్స్, మంచి టీచర్స్ను కూడా రిక్రూట్ చేసి కోట్లాది రూపాయలు విద్యార్థుల కోసం వెచ్చించడం జరుగుతూ ఉంది.
విద్య అనేది ఒక కుటుంబానికి వెలుగు లాంటిది. కాబట్టి ఒకవైపు తల్లిదండ్రులు, మరొక వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన కోసం ఎంత కష్టపడుతున్నప్పుడు మనం ఏం చేయాలమ్మా? చదువుకొని మంచి ఉద్యోగం సాధించాలి. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా అమ్మాయిలకు సంబంధించి మన తల్లిదండ్రులు మిమ్మల్ని ఇక్కడ స్కూలుకు పంపిస్తున్న సందర్భంలో కొంతమంది అమ్మాయిలకి చదువేందుకు ఉద్యోగాలు రావు, పెళ్లి చేసేయండి అని చెప్పి కూడా అనేటువంటి వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ మీ మీద నమ్మకంతో మీరు ఏదో సాధిస్తారు, ఉద్యోగం సాధిస్తారనే ఉద్దేశంతో ఇక్కడ పంపడం జరుగుతుంది. అలాగే గతంలో పేదరికంతో చాలామంది మధ్యలోనే చదువులు మానేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం గడవక తల్లిదండ్రులతో పాటు పిల్లలను కూడా పనికి తీసుకెళ్ళేవారు. మధ్యలో బడిబాట పట్టాల్సినటువంటి వారు పనిబాట పట్టేవారు. అయితే ఎవరు కూడా పేదరికంతో విద్యకు దూరం కాకూడదని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం మీ అందరికీ వస్తుందా? తల్లికి వందనం లాంటి పథకాన్ని ప్రవేశపెట్టి తల్లిదండ్రుల్ని ఆర్థికంగా బలోపేతం చేసి మిమ్మల్ని బాగా చదువుకోవడానికి ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా మీకు స్కూల్ యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా బాగా చదువుకోవాలంటే పోషక విలువలతో కూడినటువంటి ఆహారం కావాలి. అందుకనే మీకు ఇచ్చేటటువంటి రైస్ ఉంది కదా, అది రూపాయి కాదు. దానికోసం కేంద్ర ప్రభుత్వం 49 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఆ కేజీ 50 రూపాయల బియ్యం. వాటిలో ఫోర్టిఫైడ్ రైస్ అంటారు, కెమికల్ మంచి విటమిన్స్తో కూడినటువంటి కెనాల్స్తో కూడినటువంటి ఆహారాన్ని మీకు ఆ రైస్లో మిక్స్ చేసి ఇటీవల కాలంలో సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అలాగే మనం అన్ని విటమిన్స్ కవర్ అవడం కోసం ఒక ప్రభుత్వం ఒక మెనూను కూడా ఇవ్వడం. మీకు మెనూ బోర్డు ఉందా? అన్ని రకాల విటమిన్స్తో కూడినటువంటి ఒక మంచి నాణ్యమైన మెనూను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. ఈరోజు నాకు అటు ఇటు పోయిన ఉన్న వారందరూ కూడా మీలాగే ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకొని వీళ్ళందరూ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 స్థాయి అధికారులు. కాబట్టి వీరే కాకుండా ఈ దేశంలో ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకున్నటువంటి ఎంతోమంది వ్యక్తులు ఈరోజు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా, టీచర్లుగా వారికి నచ్చిన రంగంలో ఇప్పుడు మీరు ఒక 500 మంది ఉన్నారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన అభిరుచి. మీ అభిరుచులకు అనుగుణంగా 8th class నుంచే ఒక ప్లాన్గా క్రమశిక్షణతోటి నేను ఒక డాక్టర్ అవ్వాలి, ఒక ఐఏఎస్ అవ్వాలి, ఒక ఐపీఎస్ అవ్వాలి అని లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఇప్పటి నుంచే కష్టపడి చదువుకోవాలి. ఎందుకంటే పునాదులు లేకుండా బిల్డింగ్ కడితే ఏమవుద్దమ్మా? అలాగే 10th class తర్వాత చదువుకుందామంటే అవ్వదు. కాబట్టి 8th class నుంచే ఒక 7-8 ఇయర్స్ పాటు బాగా కష్టపడి చదువుకుంటే మంచి ఉద్యోగం సాధిస్తారు. తద్వారా మీ తల్లిదండ్రులు మీ గ్రామంలో కాలరెగరేసుకొని గర్వంగా తిరగాలన్నా, మీ తల్లిదండ్రుల పెదవులపైన చిరునవ్వు చూడాలన్నా మీరు ఏదో ఒక ఉద్యోగం సాధించాలి. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రధానంగా నేను మీ దగ్గరికి ఎందుకు రావడం జరిగిందంటే, మనకు ఉండేటటువంటి ప్రిన్సిపాల్స్ కానీ, వార్డెన్స్ కానీ, టీచర్స్ కానీ 100లో 90 మంది మిమ్మల్ని అందరిని కూడా ఆడపిల్లలాగే భావిస్తారు. ఒక 100లో ఒక 10 మంది మనకిచ్చేటటువంటి మెనూను సక్రమంగా అమలుపరచకుండా చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. ఆ తప్పుల్ని సరిదిద్ది వ్యవస్థను సక్రమైన మార్గంలో నడిపించడం కోసమే ఈరోజు నేను మీ దగ్గరకు రావడం జరిగింది. కాబట్టి మీకు ఎక్కడే కాదు, ఈ నెల్లూరు జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలు, కేజీబీవి ఈ హాస్టల్లో అయినా ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెనూ సక్రమంగా అమలు జరగకపోతే మీరు నాకు ఫోన్ చేయొచ్చమ్మా. నా నెంబర్ చెప్తాను, గుర్తుంచుకోండి సార్. 9966242414, 996614 అమ్మ చివరిలో. కాబట్టి మీ అందరు కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.